నేను ఏఐ బాధితురాలునే, వాటిని షేర్ చేస్తే ఊరుకోను, బయటకొచ్చిన మరో హీరోయిన్. నేటి సాంకేతిక యుగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతటి విప్లవాత్మక మార్పులు తెస్తుందో అదే స్థాయిలో దుర్వినియోగానికి కూడా గురవుతోంది. తాజాగా సినీ తారల వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసేలా ఏఐ సృష్టించిన నకిలీ చిత్రాలు సోషల్ మీడియాలో కలకలం రేపుతున్నాయి. హీరోయిన్ శ్రీలీల ఈ అంశంపై స్పందించిన కొద్దిసేపటికే మరో హీరోయిన్ nivetha thomas కూడా తన ఆవేదనను వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా వేదికగా ఒక ఘాటైన ప్రకటన విడుదల చేశారు. nivetha thomas తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసిన ఒక తాజా ఫోటోను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఏఐ పరిజ్ఞానంతో మార్చి అసభ్యకరంగా, తప్పుదోవ పట్టించే విధంగా సర్క్యులేట్ చేస్తున్నట్లు ఆమె దృష్టికి వచ్చింది. దీనిపై ఆమె తీవ్రంగా స్పందించారు. తన అనుమతి లేకుండా తన ఫోటోలను ఏఐ ద్వారా మార్చడం అనేది కేవలం తప్పు మాత్రమే కాదు, అది ఒక చట్టవిరుద్ధమైన చర్య అని ఆమె స్పష్టం చేశారు. ఇది తన గోప్యతకు భంగం కలిగించడమేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఊరు పేరు లేని అనామక అకౌంట్ల వెనుక దాక్కుని ఇలాంటి వికృత చేష్టలకు పాల్పడేవారు వెంటనే ఆ కంటెంట్ ను తొలగించాలని ఆమె డిమాండ్ చేశారు. లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే ఇలాంటి నకిలీ చిత్రాలను షేర్ చేయడం కానీ లైక్ చేయడం కానీ చేయవద్దని ఆమె నెటిజన్లను కోరారు. అశ్లీలతను లేదా తప్పుడు ప్రచారాన్ని ప్రోత్సహించడం కూడా నేరమేనని ఆమె గుర్తు చేశారు. గతంలో రష్మిక మందన్న, కాజోల్ వంటి నటీమణులు కూడా ఇటువంటి డీప్ ఫేక్ బాధితులుగా మారారు. ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్ర నటీమణులు వరుసగా ఈ సమస్యకు గలమెత్తడం గమనార్హం. కేవలం సెలబ్రిటీలే కాదు, సాధారణ మహిళలు కూడా ఏఐ దుర్వినియోగం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సాంకేతికతను సృజనాత్మకత కోసం వాడాలి తప్ప ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని నాశనం చేయడానికి వాడకూడదనే చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో ఊపందుకుంటోంది. nivetha thomas చేసిన ఈ ధైర్యవంతమైన ప్రకటనకు సినీ వర్గాల నుండి మరియు అభిమానుల నుండి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది.